Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మదిలో నీవే ప్రియా పార్ట్ 28. ఇద్దరూ కలిసి వస్తుండగా తనకు తెలియకుండానే అర్ణవ్ కోసం గాలిస్తుంది అన్వి. అన్వి వెతుకులాట తన కోసమే అని అర్థమైన అర్ణవ్ మనసులో చిన్నపాటి సంతోషం. కొద్ది దూరంలో అర్ణవ్ కనిపించగానే ఒకసారి కనులారా చూసుకొని మరలా చూపు తిప్పేస్తుంది అన్వి. ఇద్దరినీ డీప్గా గమనిస్తూ ఉంటాడు శేఖర్. అన్వికి అర్ణవ్పై ఉన్న ప్రేమ సుపరిచితమే తనకి. అందుకే ఎక్కువగా అర్ణవ్ని గమనిస్తూ ఉంటాడు. అర్ణవ్లో కనిపించిన చిన్నపాటి తేడా శేఖర్కి ఆశలు చిగురించేలా చేస్తుంది. అర్ణవ్ కూడా మొహం తిప్పుకొని తన పని తను చూసుకుంటూ ఉంటాడు. అన్విపై అర్ణవ్కి ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు అని వికాస్కు తెలుసు. అందుకే అన్విని ఇబ్బంది పెడితే అర్ణవ్ వాళ్ళు బాధపడతారు కదా అనుకుంటూ కంత్రి ఆలోచన చేస్తాడు. టైంకి వచ్చేసాము, ఒకసారి ఫైల్ చెక్ చేయి, అలాగే నువ్వు కంఫర్ట్గానే ఉన్నావా అంటూ అర్ణవ్ వైపు చూస్తూ అన్వి భుజంపై చేయి వేస్తాడు. అర్ణవ్ పట్టించుకోనట్లుగానే ఉంటాడు. కానీ బిగిసిన అతని పిడికిలి వికాస్ గమనించాడు. తన మీద చేయి వేసిన మరుక్షణం అతని చేతిని కోపంగా తన మీద నుండి తొలగిస్తుంది అన్వి. గట్టిగా బుద్ధి చెప్పేదే, కానీ అందరూ పెద్దవాళ్ళు ఉండడంతో సైలెంట్గా చేయి మాత్రం తీస్తుంది. తన చేయి తీయడం వికాస్కు నచ్చదు. హేయ్, ఏమైంది? ఇదంతా ఈ రోజులో కామన్, చేయి వేస్తే ఏమైంది అంటూ మరలా చేయి వేయబోతాడు. ఈసారి చేయి తీసి విసిరి కొడుతుంది. నా మీద చేయి వేస్తే ఊరుకోను, జాగ్రత్త అంటూ వేలు చూపించి వార్నింగ్ ఇస్తుంది అన్వి. దూరంగా ఉన్నా కూడా అన్విని గమనిస్తున్న అర్ణవ్ కణంలో జరిగింది అర్థమై చిన్న మెరుపు. వికాస్ అతని వైపు చూసేసరికి నువ్వేమీ పీకలేవు అన్న ఒక చూపు చూసి లోపలికి వెళ్ళిపోతాడు అర్ణవ్. అది అర్థమైన వికాస్లో అసహనం. అందరూ లోపలికి వెళ్తారు. అన్వి ఒక పక్కగా కూర్చుంటుంది. మీటింగ్ కంప్లీట్ అయ్యేసరికి లంచ్ టైం అవుతుంది. వాళ్ళు లంచ్ కూడా ఏర్పాటు చేయడంతో అందరూ లంచ్ చేస్తూ ఉంటారు. అర్ణవ్ ఫ్యామిలీ కాబట్టి అన్విని ఏదో ఒకటి చేసి ఏడిపిస్తేనే తనకు సంతోషం. అర్ణవ్ తనకు దగ్గరలో ఉంటే ఎందుకో ఎంతగా నిలువరించుకుందామో అనుకున్నా తన చూపు అర్ణవ్ వైపుకే వెళ్తుంది అన్వికి. మరలా ఎప్పటికి కనిపిస్తాడో అన్న దిగులు. వికాస్ గమనించకుండా అర్ణవ్ని తన కళ్ళల్లో నింపుకుంటుంది అన్వి. అన్వి చూపులు తనకు తగులుతూనే ఉన్నా ఆమె వైపు మాత్రం చూడడు అర్ణవ్.
అందరూ లంచ్ కంప్లీట్ చేస్తారు. ఇంతలో జ్యూస్ అందరికీ ఇస్తుంటే వికాస్కు ఒక ఐడియా వచ్చి అన్వి వైపు చూసి ఒక కన్నింగ్ నవ్వు నవ్వుతాడు. జ్యూస్ దగ్గరకు రాగానే తను ఒకటి తీసుకుంటాడు. అన్వికి ఇచ్చే టైంలో చేతిని చూసుకోకుండా కొట్టినట్లుగా ట్రే కేసి కొడతాడు. వెంటనే జ్యూస్ అన్విపై పడతాయి. ఆ బాయ్ కంగారు పడిపోతాడు. సారీ మేడం అంటాడు వికాస్ చేసింది తెలియక ఆ బాయ్ కంగారుగా. అర్ణవ్కి విషయం అర్థమై కోపంగా ముందుకు రాబోతాడు. శేఖర్ ఆపుతాడు, ఇది సమయం కాదు అంటూ. అందరూ తన వైపు చూస్తుంటే అన్వి ఇబ్బందిగా ఫీల్ అవుతూ వెంటనే వాష్రూమ్ వైపు వెళ్ళిపోతుంది. అన్వి జ్యూస్ పడిన చోట వాష్ చేసుకొని బయటికి వస్తుంది. తాను ఆ రోజు చీర కట్టుకొని రావడంతో ఆ తడిచిన చీరతో అందరి ముందుకు వెళ్ళలేక కారిడార్ వరకు వచ్చి ఆలోచిస్తూ నిలబడుతుంది. అప్పుడే తన ఒంటి మీద కోట్ కప్పుతారు ఎవరో. తల ఎత్తి చూసి ఎదురుగా ఉన్న అర్ణవ్ను చూసి షాక్ అవుతుంది. తన గౌరవాన్ని కాపాడాడు అని ఆ క్షణంలో ఆనందంగా అనిపించిన వెంటనే తన అన్న మాటలు గుర్తుకొచ్చి కోపం వచ్చేస్తుంది. కోట్ అతనికి ఇచ్చేసి తను వెనక్కి తిరిగిపోతుంది. Thanks sir, మీ కోటు నాకు అవసరం లేదు, మీరు వెళ్ళవచ్చు అంటుంది. బావా అంటూ తన మీద ప్రాణాలే పెట్టుకున్న అన్వి ఇప్పుడు తన్ని సార్ అని పిలవగానే బీపీ అమాంతం పెరిగిపోతుంది అర్ణవ్కి. విసురుగా అన్వి చేయి పట్టి తన వైపుకి తిప్పుకొని కోట్ మరల తన మీద కప్పుతాడు. అన్వి వద్దు అనే లోపలే నోరు మూసుకొని కోట్ వేసుకొని రా, నువ్వు కనుక కోట్ వేసుకొని రాకపోతే నేనే నీ కోటులా మారవలసి వస్తుంది అంటాడు బేస్ వాయిస్తో. అన్వి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైపోతాయి. ఏంటి కోటు వేసుకుంటావా లేదా నేనే నీ కోట్లా మారాలా? అన్వి అలానే చూస్తూ ఉంటుంది. నువ్వు మాట వినేలా లేవులే అంటూ ఆమెకు మరింత దగ్గరగా వస్తాడు అర్ణవ్. వద్దు వద్దు వేసుకుంటాను అంటూ కంగారుగా కోటు వేసేసుకుని బటన్స్ పెట్టుకుంటుంది. అర్ణవ్ పెదవుల మాటున కొంటెతనంతో కూడిన చిరునవ్వు ఆమె కంగారు చూసి. ఇక నువ్వు మీటింగ్ హాల్కి ఏమీ అవసరం లేదు, ఎలాగో అయిపోయింది కదా, ఈ కోటు వేసుకునేందుకు బయలుదేరు అంటాడు. మౌనంగా ఒకసారి అర్ణవ్ వైపు చూసి వెంటనే బయటికి వెళ్లే దారి వైపు నడుస్తుంది. ఆమె వెళ్లే వరకు ఉండి ఆ తర్వాత లోపలికి వెళ్తాడు అర్ణవ్. అటువైపే చూస్తున్న వికాస్కి బయటికి వస్తున్న అర్ణవ్ కనిపిస్తాడు. కానీ తనకంటే ముందు వెళ్ళిన అన్వి కనిపించదు. తడిగా ఉన్న బట్టలతో బయటికి వస్తే ఆమె పరువు పోతూ ఇబ్బంది పడుతుందని అప్పుడు ఆనందపడవచ్చు అని ఊహించాడు. కానీ అలా జరగలేదు. అప్పుడే మొబైల్కి మెసేజ్ వస్తుంది. అది అన్వి నుండి వచ్చిన మెసేజ్. మీటింగ్ అయిపోయింది కదా, నేను వెళ్ళిపోతున్నాను సార్, బాయ్ అంటూ ఆ మెసేజ్ సారాంశం. అది చదివిన అతనిలో అసహనం. తన్ని అవమానించి అర్ణవ్ ఫీల్ అయ్యేలా చేయాలి అనుకున్నాడు. కానీ అది జరగలేదు. అప్పుడే అటుగా వచ్చిన అర్ణవ్ని ఒకసారి గమనిస్తాడు. తను వేసుకొచ్చిన కోట్ ఏమైంది అనుకుంటాడు. మరలా ఆ విషయాన్ని పక్కన పెడతాడు. అన్వి వెళ్ళినందుకు అసహనంగా ఫీల్ అవుతూ వికాస్ అక్కడి నుండి వెళ్ళిపోవడానికి వెనుతిరుగుతాడు.
అతను వెళ్తుండగా ఎవరికీ కనబడకుండా ఆఖరికి వికాస్ కూడా గమనించినంతగా కాలు అడ్డం పెడతాడు అర్ణవ్. నడుస్తుండగా ఏదో అడ్డం రావడంతో బోర్లా కింద పడిపోతాడు వికాస్. అర్ణవ్ నవ్వుతాడు చిన్నగా. కొంతమంది ఇలా పడిపోయారేమిటి అంటూ నవ్వితే కొంతమంది మాత్రం అయ్యో అంటూ వచ్చి లేపుతారు. వెంటనే అర్ణవ్ వైపు చూస్తాడు. అతని మొహంలో చిన్నపాటి నవ్వు చూసి కోపం వచ్చేస్తుంది అతనికి. కొంతమంది సాయం చేయగా చిన్నగా పైకి లేచి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. జరిగిన దానికి కొద్దిగా అవమానంగా ఫీల్ అవుతాడు వికాస్. అన్వి అవమానం పాలయ్యేలా చేయాలి అనుకున్నాడు. చివరికి అది తిరిగి తనకే వచ్చిందని కోపంగా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు వికాస్. అప్పటిదాకా జరిగేదంతా చూస్తున్న వర్ధన ఆశ్చర్యంతో అలానే చూస్తూ ఉంటాడు. అర్ణవ్లో కొత్త వేరియేషన్స్ చూసి ఫుల్ షాక్ అవుతాడు. డాడ్ బయలుదేరదామా అంటూ అర్ణవ్ పిలవడంతో ఈ లోకంలోకి వచ్చి తనను అనుసరిస్తాడు. ఇంటికి వెళ్ళిన అన్వి ముందుగా తను ఫ్రెష్ అయ్యి అర్ణవ్ కోటు ఉతికేస్తుంది. కోటును ఒకసారి ముద్దు పెట్టుకుని దాన్ని ఆరవేసి వస్తుంది. ప్రశాంతంగా బెడ్ మీద వాలిపోతుంది. ఇంత క్రితం అర్ణవ్ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఆమె బుగ్గల్లో మందారాలు పూస్తాయి. ఎప్పుడూ లేనిది బావ ఏంటి ఈరోజు ఇంత కొత్తగా ఉన్నాడు అనుకుంటూ అర్ణవ్ గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటుంది. సాయంత్రం లెగవగానే బయటికి వెళ్ళి ఆరిపోయిన కోట్ లోపలికి తీసుకువస్తుంది. ఆ కోట్ చూడగానే అర్ణవ్ గుర్తుకు వచ్చి దాన్ని హృదయానికి హత్తుకుంటుంది. లవ్ you బావా అనుకుంటూ. హోటల్ నుండి ఆఫీస్కి వచ్చిన అర్ణవ్ అసహనంగా తన చైర్లో కూర్చుంటాడు. నువ్వు నా ఊపిరి బావా అంటూ తన కోసం తప్పించిన మనిషి ఇప్పుడు వేరొకరి పక్కన నడుస్తూ మీటింగ్ జరిగే హోటల్కి రావడం అస్సలు మింగుడు పట్టం లేదు. దానికి తోడు వికాస్ అన్విని టార్గెట్ చేయాలని చేసిన పనులు అస్సలు నచ్చడం లేదు. బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాడు. అన్విని అక్కడ జాబ్ అయినా మానిపించాలి, లేదు అంటే తను అక్కడ అన్వికి తోడుగా తన మనిషిని పెట్టాలి అనుకుంటాడు. అవును, ఇంతకుముందు వికాస్ ఆఫీసులో తెలిసిన వాళ్ళు ఉన్నారు అని డాడ్ అన్నాడు. ఒకసారి ఆయన్నే అడిగితే అనుకుంటాడు. కానీ అంతలోనే అన్వి మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను అని డాడ్ అనుకుంటారు ఏమో అని ఆలోచిస్తూ ఆగిపోతాడు. అన్వి అంతులేని ప్రేమ అర్ణవ్లో ఆల్రెడీ కదలికలు తెచ్చేసింది. అది తనకు అర్థం కావడం లేదు. తను అనుకున్నది తడవుగా వికాస్ ఆఫీసులో మంచి వ్యక్తిత్వం ఉన్న ఒక అబ్బాయిని తన మనిషిగా మార్చమని తనకెంతో నమ్మకమైన వ్యక్తికి కాల్ చేస్తాడు అర్ణవ్. అతని పేరు రాకేష్. అర్ణవ్ వేరే బ్రాంచ్లో వర్క్ చేస్తూ ఉంటాడు. ఎంతో నమ్మకమైన వ్యక్తి. అతని లాయల్టీ గమనించిన అర్ణవ్ తనకి ఎప్పుడైనా ఏ వర్క్ అయినా కావాలి అంటే తనకే చెప్పి చేయించుకుంటాడు. అతన్ని దాటి ఆ మాట బయటికి వెళ్ళదు. అంత నమ్మకమైన వాడు. అందుకే ఈ పని కూడా రాకేష్కే అప్పచెప్తాడు. సాయంత్రం కల్లా మీ పని కంప్లీట్ చేస్తాను సార్ అని చెప్పి కాల్ కట్ చేస్తాడు రాకేష్. అప్పుడు కానీ అర్ణవ్ మనసు ప్రశాంతంగా అనిపించదు.
సాయంత్రం మెలకువ వస్తుంది అన్వికి. ఒక్క క్షణం ఏమీ గుర్తుకురాదు. ఇదేంటి ఈ టైంలో ఇక్కడ ఉన్నాను, ఆఫీస్ నుండి స్టార్ట్ అవుతాను కదా అనుకుంటుంది. వెంటనే మార్నింగ్ జరిగిందంతా గుర్తుకు వస్తుంది. వెంటనే అర్ణవ్ ప్రవర్తన గురించి ఆలోచిస్తుంది. అక్క మొగుడు మీద మనసు పడ్డాను అని హర్ట్ చేశాడు, మరలా నా మీద కొత్తగా సాఫ్ట్ కార్నర్ చూపిస్తున్నాడు అనుకుంటూ ఎంతకీ తన ఆలోచనలకు ఒక రూపం రాక ఇక నెమ్మదిగా లేచి పనిలో పడుతుంది. సాయంత్రం అర్ణవ్ ఆఫీస్ నుండి బయలుదేరుతుండగా రాకేష్ నుండి కాల్ వస్తుంది. వెంటనే కాల్ లిఫ్ట్ చేసి ఏమైంది నేను చెప్పిన పని అంటూ అడుగుతాడు. అయిపోయింది సార్. వికాస్ కంపెనీలో ఒక మంచి వ్యక్తిని మన పని చేయడానికి మాట్లాడాను. పేరు మహేష్, చాలా మంచివాడు, ఇంకా టాలెంట్ ఉన్నవాడు. అతని మంచితనం గురించి తెలిసే అతన్ని అప్రోచ్ అయ్యాను. నేను మీ పేరు చెప్పి మన పని కోసం అడిగాను. తను హ్యాపీగా చేయడానికి ఒప్పుకున్నాడు. అంత తొందరగా ఒప్పుకున్నాడా? హా సార్, నాకు అదే అనుమానం వచ్చింది. అదేంటి అడగగానే ఒప్పుకున్నావు, ఇంతకీ ఎంత కావాలి అని అడిగాను. అతను చిన్నగా నవ్వి నా ప్రశ్నకు సమాధానం చెప్పాడు. నాకు అర్ణవ్ సార్ అంటే చాలా అభిమానం. ఆయన నాకు ఇన్స్పిరేషన్. ఆయన నన్ను ఈ కంపెనీ డీటెయిల్స్ లీక్ చేయమని అడగలేదు కదా. ఆయన అలా ఎప్పటికీ అడగరు. జస్ట్ ఒక అమ్మాయికి సపోర్ట్గా ఉండమన్నారు అంతే కదా. తప్పకుండా చూసుకుంటాను. దానికి ప్రతిఫలంగా నాకు ఏమీ అవసరం లేదు. కానీ ఒక కోరిక ఉంది, అర్ణవ్ సార్ లాంటి గొప్ప వ్యక్తి దగ్గర జాబ్ చేయాలి అని. దయచేసి నాకు ఆయన కంపెనీలో జాబ్ ఇప్పించండి. శాలరీ కూడా ఎక్కువ అవసరం లేదు, సేమ్ శాలరీ చాలు అన్నాడు అంతా అంటూ అంతా చెప్తాడు రాకేష్. ఒకవేళ ఆయన ఇవ్వకపోతే జాబ్ అంటూ అడిగాను నేను. ఇది నా రిక్వెస్ట్ అంతే. ఆయన ఇవ్వకపోయినా ఆయన చెప్పిన పని నేను తప్పకుండా చేస్తాను అన్నాడు సార్. అలా డీల్ కుదిరింది. రేపటి నుండి అతను అదే పని మీద ఉంటాడు. అంతా విన్న అర్ణవ్ పెదవులపై చిన్న నవ్వు. Good job Rakesh. Anvi అక్కడ వర్క్ చేసినంతకాలం మహేష్ అక్కడే జాబ్ చేయాలి. తను అక్కడ మానేసిన మరుక్షణం మహేష్ను కూడా అక్కడ రిజైన్ చేయమని చెప్పు. తర్వాత వచ్చి నన్ను కలవమను. అలాగే సార్ అంటూ కాల్ కట్ చేస్తాడు రాకేష్. రాకేష్ ఏదైనా పని చేశాడు అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మహేష్ గురించి ఆలోచించవలసిన పని లేదు అనుకొని ఆ విషయం గురించి పక్కన పెట్టి కార్ కేసు తీసుకుని ఇంటికి బయలుదేరతాడు అర్ణవ్. నైట్ డిన్నర్ చేసేటప్పుడు శేఖర్ కావాలని అర్ణవ్ని అడుగుతాడు. నీ కోట్ ఏమైందిరా? మార్నింగ్ హోటల్కి వెళ్ళేటప్పుడే కోట్ వేసుకుని వచ్చావు, పార్టీ అయిపోయేసరికి అది మాయమైంది, ఏమైంది అంటూ అడుగుతాడు. అర్ణవ్ తింటం ఆపేసి తండ్రి వైపు చూస్తాడు. ఒక క్షణం ఆలోచించి నిజమే చెప్పాలి అని డిసైడ్ అవుతాడు. అన్వికిచ్చాను డాడ్.
తన అనుమానం నిజమైనందుకు శేఖర్ మనసులోనే ఆనందపడితే ఉమ ఆశ్చర్యపోతుంది. కోట్ అన్వికి ఇవ్వడం ఏమిటి అనుకుంటూ జ్యూస్ పట్టడం వల్ల వాష్ చేసుకోవడానికి వెళ్ళింది. వాష్ చేసుకోవడం వల్ల మరింతగా తడిచింది ఆమె. అప్పుడే అటుగా వెళ్ళి నేను అది చూసి తనకు హెల్ప్ చేశాను, నా కోట్ తనకి ఇచ్చాను అంటూ చెప్తాడు అర్ణవ్. ఒకప్పుడు తప్పుగా ఊహించుకొని వాళ్ళని ద్వేషించాను. ఇప్పుడు వాళ్ళు నన్ను ద్వేషిస్తున్నా కూడా వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు తప్పకుండా నేను ముందు ఉంటాను డాడ్ అంటూ చెప్పి తను తినటం అయిపోగానే గుడ్ నైట్ అంటూ చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు అర్ణవ్. ఉమా అక్కడ కూర్చొని తనకు కూడా భోజనం వడ్డించుకొని అసలు ఏమైందండి అంటూ అడుగుతుంది. శేఖర్ హోటల్ దగ్గర జరిగింది మొత్తం చెప్తాడు. ఉమ కోపం వచ్చేస్తుంది వికాస్ మీద పిచ్చి వేషాలు వేసినందుకు. వాడు అలా చేస్తుంటే మీరెందుకు ఊరుకున్నారు, లేకపోతే అన్నయ్యకి చెప్తాను అంటుంది. ప్రియమైన భార్యమణి గారు, కాస్త ఆవేశం తగ్గించుకోండి. నేను కానీ కిషోర్ కానీ ఇందులో దూరవలసిన అవసరం లేదు. అంత దురద మాకెందుకు? మన సుపుత్రుడున్నాడుగా, అంతా వాడే చూసుకుంటాడు. వాడెందుకు చూసుకుంటాడండి? ఏదో తన తప్పు తెలుసుకున్నాడు కనుక మామ కూతురు గౌరవాన్ని కాపాడాడు. ప్రతిసారి వాడు కాపాడేంత ఉంటే మనకు అంతకంటే కావాల్సిందేముంది అంటుంది నిట్టూరుస్తూ. నీ బొంద నీకు అంతవరకే తెలుసు. ఆల్రెడీ మన పుత్రరత్నం అడుగులు అన్వి వైపు పడ్డాయి. అది వాడికి కూడా తెలియదు. ఏదో మామ కూతుర్ని కాపాడాను అనుకుంటున్నాడు. నా ఆలోచన నిజమైతే వాడి మదిలో అన్వి గురించిన ఆలోచనలు మొదలయ్యాయి. అది ప్రేమగా మారిన రోజున వాడే మన దగ్గరకు వచ్చి నాకు అన్వి కావాలి డాడ్ అంటాడు. మన అదృష్టం బాగుంటే ఆ రోజు తొందరలోనే ఉంది అంటాడు. అంతా విన్న ఉమ సంబరపడిపోతుంది నిజమా అంటూ. నిజమవ్వాలనే కోరుకుందాం అంటూ తినడం ముగిస్తాడు. ఉదయాన్నే ఆఫీస్కు చేరుకుంటుంది అన్వి. అన్వి తన క్యాబిన్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అన్విని చూస్తాడు మహేష్. అర్ణవ్ సార్కి బాగా కావాల్సిన అమ్మాయి అనుకుంటా. తనకి ఇక్కడ ఏదైనా సమస్య ఉన్నట్లుంది, అందుకే నన్ను గమనించమన్నారు. ఏమైనా కానీ అర్ణవ్ సార్కి కావాల్సిన అమ్మాయి అంటే నాకు చెల్లి లాంటిది, ఇక నుండి జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంటాడు మహేష్. ముఖ్యంగా వికాస్ అన్వి పట్ల ఎలా ప్రవర్తిస్తున్నాడు, ప్రతి ఇన్ఫర్మేషన్ కావాలి అని చెప్పడంతో ఆ దిశగా ఆలోచించడం మొదలు పెడతాడు మహేష్. ఆల్రెడీ వికాస్ మంచివాడు కాదు అని తనకు తెలియడంతో ఆఫీస్ ఫుటేజ్ రూమ్లో ఉండే వ్యక్తి తనకు మంచి ఫ్రెండ్ కావడంతో అవసరమైనప్పుడు ఫుటేజ్లు కూడా తీసుకోవాలి అనుకుంటాడు. ఇక ఆలోచనలు కట్టిపెట్టి తన పనిలో మునిగిపోతాడు. అప్పుడే ఆఫీస్లో అడుగుపెట్టిన వికాస్ తన క్యాబిన్ వైపు వెళ్తూ అన్వి సీట్ వైపు చూస్తాడు. తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. కోపంగా ఒక చూపు చూసి లోపలికి వెళ్ళిపోతాడు. అతన్ని అన్వి గమనించదు, కానీ మహేష్ గమనిస్తాడు. లోపలికి వెళ్ళిన వికాస్ అన్విని తన రూమ్కి రమ్మని చెప్తాడు. ఈ ఛానల్ మీకు నచ్చితే, ఇంకా ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.